హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య మ్యాచ్లో మునివేళ్ల పైన నిలబెట్టింది అభిమానులను చెప్పుకోవచ్చు. నువ్వా నేనా అన్నట్టుగా జరిగినటువంటి మ్యాచ్లో సూపర్ ఓవర్ వరకు దారితీసింది. డబుల్ సూపర్ ఓవర్లో సౌత్ ఆఫ్రికా ఘనమైన విజయాన్ని సాధించిందని చెప్పుకోవచ్చు. కానీ 70% ఆఫ్ the match Afghanistan అని చెప్పుకోవచ్చు. కాకపోతే కొన్ని తప్పుల కారణంగా ఆఫ్ఘనిస్తాన్ మాత్రం మ్యాచ్ని చేజార్చుకుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే డబుల్ సూపర్ ఓవర్లో వాళ్ళు నవీని పంపించారో అక్కడే వాళ్ళు చేసిన మిస్టేక్ అని చెప్పుకోవచ్చు. రన్అట్ రూపంలో కూడా వాళ్ళ మ్యాచ్ కొంపముంచిందని చెప్పుకోవచ్చు. సో మరి మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గైస్, మనకి అభిషేక్ శర్మ దూరమైన విషయం మనకు తెలిసిందే కదా. అయితే ఈరోజు ఆడేది ఆడకపోయేది కన్ఫర్మేషన్ అయ్యే అవకాశాలు ఉన్నట్టు కూడా స్పష్టమవుతుంది. సో మిచెల్ మార్ష్ కూడా ఆస్ట్రేలియాకి దూరం అయ్యాడు. మిచెల్ మార్ష్ స్థానంలో నిన్న ట్రావిస్ హెడ్ క్యాప్టెన్సీ చేశాడు కదా. సో ఆ మ్యాచ్ కూడా మన రివ్యూలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఈ రోజు అటువంటి మ్యాచ్ ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా. ఈరోజు జరిగేటువంటి మ్యాచెస్ కనుక మనం చూస్తే శ్రీలంక, ఓమన్, అదేవిధంగా ఇటలీ, నేపాల్, ఇండియా, నమీబియా. సో ఈ మూడు మ్యాచెస్లో ఎవరు విజయాలు వరిస్తారనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఆఫ్ఘనిస్తాన్. అందుకు తగ్గట్టుగా వాళ్ళకి స్టార్ట్ అయితే రాలేదు. 12 దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది సౌత్ ఆఫ్రికాకి. So South Africa last match half centurion Aiden Markram 5 runs వేసి అవుట్ అయ్యాడు. తర్వాత మంచి పార్ట్నర్షిప్ అయితే జరిగింది రైల్ రికెల్టన్ అండ్ డికాక్ మధ్య. అయితే 59 రన్స్ వేసి డికాక్ అవుట్ అయిన తర్వాత 50 దగ్గర, 51 దగ్గర సెకండ్ వికెట్ పడిన తర్వాత థర్డ్ వికెట్ కూడా 51 దగ్గరే పడింది. అండ్ ఓ సారీ గైస్, 50 దగ్గర పార్ట్నర్షిప్ వెళ్ళిపోయిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. మళ్ళీ డెవాల్డ్ బ్రెవిస్ 23 రన్స్ అయితే చేశాడు. బట్ సెటిల్ అయ్యే టైంకి తను కూడా అవుట్ అవడం జరిగింది. ఎప్పుడైతే రైల్ రికెల్టన్ 61 రన్స్ చేసి అవుట్ అయ్యాడో కిల్లర్ మిల్లర్ మార్కో యాన్సన్ కొన్ని విలువైన రన్స్ రాబట్టడం జరిగింది కాబట్టి ఈ స్కోర్ 187 అయితే స్కోర్ చేయగలిగింది. వికెట్స్ రషీద్ ఖాన్ 2, అష్మతుల్లా ఒమర్జాయ్ 3, ఫజలక్ ఫరూకి ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. 6 వికెట్స్ కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఆఫ్ఘనిస్తాన్కి కూడా మంచి స్టార్టే వచ్చింది. 50 ఓపెనింగ్ స్టాండ్ అయితే వచ్చింది. ఇబ్రాహిం జద్రాన్ యాంకర్ ఇన్నింగ్స్ ఆడాడు, స్లోగా ఆడాడు. బట్ 50 దగ్గర వికెట్ పడిన తర్వాత 51 దగ్గర లాస్ట్ మ్యాచ్లో ఎవరైతే రన్స్ చేశారో గుల్బదీన్ నాయర్ తను కూడా గోల్డెన్ డాగ్గా వెనుదిరగడం, సదిక్కుల్లా అటల్ గోల్డెన్ డాగ్గా వెనుదిరగడం, 52కే 3 వికెట్స్ కోల్పోయిన తరుణంలో ఆదుకునే ప్రయత్నాలు అయితే జరిగినప్పటికీ, కొన్ని విలువైన పార్ట్నర్షిప్స్ వచ్చినప్పటికీ అష్మతుల్లా ఉమర్జాయ్ 84 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత కొలాప్స్ అనేది స్లోలీ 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 స్టార్ట్ అవుతూ వచ్చింది. కానీ అష్మతుల్లా ఉమర్జాయ్ అండ్ రసూలీ కొంచెం ఆదుకునే ప్రయత్నం అయితే చేసినప్పటికీ రసూలీ 15 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అష్మతుల్లా ఉమర్జాయ్ కూడా అవుట్ అయ్యాడు. అయితే రషీద్ ఖాన్ పుణ్యమా అని చెప్పేసి తను 20 రన్స్ అయితే చేశాడు. లాస్ట్ ఓవర్లో 13 రన్స్ కావాల్సిన టైంలో వైడ్స్, నో బాల్స్ కలిసి వచ్చినాయి ఆఫ్ఘనిస్తాన్కి అని చెప్పుకోవచ్చు. బట్ కరెక్ట్గా 3 బాల్స్లో 2 రన్స్ కావాల్సిన టైంలో తొందరపాటుకు గురయ్యి రన్అట్ అయితే అవ్వడం కొని తెచ్చుకున్నారని చెప్పుకోవచ్చు. అది కూడా ఫ్రీ హిట్ బాల్లో 4 కొట్టినా ఖచ్చితంగా మ్యాచ్ వాళ్ళదే ఖచ్చితంగా. సో ఆ టైంలో స్కోర్స్ కూడా ఈక్వల్ అయ్యాయి రన్అట్ అయ్యే సమయానికి. ఇక సూపర్ ఓవర్ జరిగింది. సూపర్ ఓవర్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసి సౌత్ ఆఫ్రికా 18 రన్స్ అయితే, సారీ, 17 రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది. అదే స్కోర్ని ఆఫ్ఘనిస్తాన్ స్కోర్ చేసి వితౌట్ ఎనీ వికెట్తో మళ్ళీ సూపర్ ఓవర్ టై అయింది. తర్వాత 23 రన్స్ అయితే మంచి టార్గెటే బోర్డు పైన పెట్టగలిగారు సౌత్ ఆఫ్రికా. అండ్ ఆఫ్ఘనిస్తాన్ మాత్రం మొహమ్మద్ నబీని వాళ్ళు సూపర్ ఓవర్లో పంపించడం చాలా పెద్ద పొరపాటు చేస్తుందని చెప్పుకోవచ్చు. మేబీ గుల్బదీన్ నాయన్ కానీ రషీద్ ఖాన్ని కానీ పంపించుంటే బాగుండేదేమో అని నా యొక్క ఒపీనియన్.
లేదా ఇబ్రాహిం జద్రాన్ని పంపించినా బాగుండేది. అష్మతుల్లా ఉమర్జాయ్ని పంపిస్తే ఇంకా బాగుండేది. ఎందుకంటే అష్మతుల్లా ఉమర్జాయ్ మాత్రం చాలా నిన్న కొన్ని విలువైన ఇన్నింగ్స్ కూడా ఆడాడు కాబట్టి తన డే అని చెప్పుకోవచ్చు. కాబట్టి అది మిస్ అయిందని చెప్పుకోవచ్చు. సో టోటల్గా 4 రన్స్ తేడాతో సౌత్ ఆఫ్రికా ఘనమైన విజయాన్ని సాధించింది. వికెట్స్ కనుక చూస్తే ఎంగిడి 3 వికెట్లు, కేశవ్ మహారాజ్ 1 వికెట్, మార్కో యాన్సన్ 1 అండ్ మిగతా వాళ్ళందరికీ ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. ఇక player of the match award అయితే నో డౌట్ నో సర్ప్రైజ్, ఎంగిడికి player of the match award అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ పరంగా మాట్లాడితే సౌత్ ఆఫ్రికా 14 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చింది. ఆఫ్ఘనిస్తాన్ జస్ట్ 2 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.